వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈరోజు మిర్చి జెండా పాట ఐదు మరియు మరియు ఆరు ఓపెన్ షెడ్ నందు పిట్టల లక్ష్మీనారాయణ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున జెండా పాట నందు ఖరీదారులు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
అన్న కింద దిగండి, మీరు లాట్ లెక్కకండి.
పదమూడు రూపాయలు, పదమూడు రూపాయలు, పదమూడు రూపాయలు, పదమూడు పదమూడు ఒక్క రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు, పద్నాలుగు వేల రూపాయలు, పద్నాలుగు వేల రూపాయలు, పద్నాలుగు వేల రూపాయలు, పద్నాలుగు వేల డెబ్బై రెండు బస్తాలు ఉన్నాయి. క్వాలిటీ బాగుంది. పద్నాలుగు వేల రూపాయలు, ఇరవై రూపాయలు, పద్నాలుగు ఇరవై ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై తీసుకుంటాను. ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, పద్నాలుగు ఇరవై యాభై రూపాయలు, పద్నాలుగు యాభై, డెబ్బై, పద్నాలుగు వేల ఒక్క వంద, పద్నాలుగు వేల ఒక్క వంద, పద్నాలుగు వేల ఒక్క వంద. చిన్న ఆశ అనుకుంటే పద్నాలుగు వేల ఒక్క వంద, పద్నాలుగు వేల క్వాలిటీ బాగుందన్న. పద్నాలుగు పాట మంది పద్నాలుగు వేల ఒక్క వంద క్వాలిటీ బాగుంది కన్నా. పద్నాలుగు వేల ఒక్క వంద పాట పద్నాలుగు వేల ఒక్క జెండా పాట వచ్చింది. క్వాలిటీ ఒకసారి డెబ్బై రెండు పర్సెంట్ డెలక్స్ అన్న క్వాలిటీ దొరకవు కష్టం ఇలాంటి. పద్నాలుగు వేల ఒక్క వంద జనమే కొట్టేస్తారు మరి. బాబాయ్ ఇది బాగుంది. ఆశాయ్ పద్నాలుగు వేల జెండా పాట వచ్చింది. పద్నాలుగు వేల ఒక్క వంద, పద్నాలుగు వేల ఒక్క వంద, ఆరు పద్నాలుగు వేల ఒక్క వంద, ఆడే పోనే దీని భరోసా.
నాలుగు వేల ఒక వంద రూపాయలు. ఈరోజు మిర్చి జెండా పాట ధర పద్నాలుగు వేల ఒక వంద రూపాయలు మాత్రమే.
బెస్ట్.